నీ సహాయాన్ని కోరుకుంటున్నా. నా స్వంత శక్తితో ఏ కార్యము నేను నెరవేర్చుకోలేనని నేను నమ్ముతున్నాను. చూడండి, కొన్నిసార్లు మనకున్న సర్టిఫికేట్లను బట్టి, డిగ్రీలను బట్టి మనం చాలా కాన్ఫిడెంట్గా ఉంటాం. నా చదువే నన్ను జీవితంలో పైకి తీసుకెళ్తుంది, లేకపోతే నా హార్డ్ వర్క్. ఈ రోజుల్లో ఎక్కువ మంది నమ్మేది ఏంటంటే హార్డ్ వర్క్, కష్టపడి పనిచేస్తే చాలా ఉన్నతమైన స్థితికి వెళ్ళొచ్చు. అఫ్ కోర్స్ కష్టపడి పని చేయాలి. దేవుని బిడ్డలు ఎవరు సోమరులుగా ఉండకూడదు. దేవుని వాక్యం కూడా సెలవిస్తుంది, సోమరి చీమల యొద్దకు వెళ్ళమని. చిన్న జీవులే చీమలు, కష్టపడి పనిచేస్తాయి. చీమలు చూసి నేర్చుకో అని దేవుని వాక్యం సెలవిస్తుంది. సో విశ్వాసులంగా మనం సోమరులుగా ఉండడానికి వీల్లేదు. కానీ నా కష్టాన్ని బట్టే నేను పైకి వస్తాను అనుకుంటే మాత్రం నీ స్వశక్తి మీద నువ్వు ఆధారపడుతున్నావు తప్ప నువ్వు దేవుని మీద ఆధారపడము లేదు. ఒక పక్షికి రెండు రెక్కలు ఎలాగో, you have to work hard on one side and you must also depend on the Lord's grace. దేవుని కృప మీద కూడా మనం ఆధారపడినప్పుడు మన స్వశక్తితో, మన బలంతో, మన తలాంతులతో, టాలెంట్స్తో మనం ఎంత పైకి వెళ్తామో, ఒక మాటలో చెప్పాలంటే దేవుని కృప మనల్ని ఒక అత్యున్నతమైన స్థానానికి తీసుకువెళ్తుంది. Where we cannot reach in our own strength and wisdom. మన స్వంత శక్తితో, బలముతో మనము ఏ స్థాయికి చేరుకోలేమో ఆ స్థాయికి చేరుకోవడానికి దేవుని కృప మనకు సహాయపడుతుంది.